హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా బావ చికెన్ తీసుకొస్తాడేమో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా. హో సారీ సారీ, ఈరోజు సండే కాదు కదా, మండే. యాక్చువల్ గా ఈ వీడియో నిన్నటిదన్నమాట. మా బావ పొద్దుగాలనే డ్యూటీకి పోయిండు. సో వస్తున్నప్పుడు నాన్ వెజ్ తీసుకొస్తాడు కావచ్చు అని చెప్పేసి అనుకున్నా. మార్నింగ్ అందరం బ్రేక్ఫాస్ట్ చేసాం. అప్పటి వరకు మా బావ ఏమైనా నాన్ వెజ్ తీసుకొస్తాడులే అనుకున్నా. తన కోసం ఎదురు చూస్తే కళ్ళన్నీ కాయలు కాసినాయి. ఇక పిల్లలు ఆకలి కాగలేరని చెప్పేసి అప్పటికప్పుడు ఇంట్లో ఎగ్స్ ఉంటే ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. వాస్తవానికి ఈ మధ్య ఎగ్ కర్రీ కానీ ఎగ్ బిర్యానీ తినక చాలా డేస్ అయిపోయింది. నాకేమో ఫుల్ కోల్డ్, స్పైసీగా తినాలి అని ఒకటే క్రేవింగ్. ముందే చెప్తున్నా, దీన్ని ఎవడైనా ఎగ్ బిర్యానీ అంటారా అని మాత్రం అనకండి. ఏదో నా స్టైల్లో నాకు వచ్చినట్టుగా ప్రిపేర్ చేస్తున్నా. ఇంతకీ మీకు ఎగ్ బిర్యానీ అంటే ఇష్టమేనా? మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసిలా అనేది డెఫినెట్ గా కామెంట్ చేయండి. నేను చాలా సార్లు ట్రై చేశాను, బట్ టమాటా ప్యూరీతో చేయడం ఇదే మొదటిసారి. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రాసెస్ లో చేస్తున్నా. కరెక్ట్ గా బిర్యానీ తినే టైం కి మా బావ ఇంటికి వచ్చిండు డ్యూటీ నుండి. ఏమైనా నాన్ వెజ్ తీసుకొచ్చిండేమో అని నేను ఎదురు పోయినా, తీరా చూస్తే తను తీసుకొచ్చింది కూడా కోడిగుడ్లే. ఏ మాట కామాట చెప్పుకోవాలి, egg biryani texture and taste super గా ఉంది. నలుగురం నాలుగు పక్కల కూర్చొని లాగించేసాం. వీడియోని ఇంతవరకు చూసారు కదా, నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఉంటాను, బాయ్.